అండి. ఈ విధంగా బ్యాక్ సైడ్ 5 pointsతో మనకి బ్యాక్ కట్ చేసుకోవడం అయిపోద్దండి. ఒకటి నెక్ చూసుకుంటాము, రెండు వచ్చి షోల్డర్ ఒకటి చూసుకుంటాం, తర్వాత మూడు వచ్చి చంకలో అనమాట, తర్వాత నాలుగు వచ్చి మొత్తం లూజు, మన బ్లౌజ్ లూజ్ అనమాట. ఈ ఫిఫ్త్ పాయింట్ వచ్చి లెంత్ అండి, మొత్తం పైనుండి కిందకి లెంత్ అనమాట. ఈ విధంగా 5 pointsతో మనము బ్లౌజ్ బ్యాక్ అని కట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా.
ఈ బ్లౌజ్ సైజ్ వచ్చి 36 సైజ్ అండి. దీని మెజర్మెంట్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు అక్కడ చూడండి.
మనం బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, లైనింగ్ పీసు, దాన్ని 2 ఫోల్డింగ్స్ చేయాలండి. ఇలా చేసుకుని పెట్టుకుని తర్వాత కింద 1 ఇంచ్ మనము స్కేల్ ఇలా పెడితే కరెక్ట్గా 1 ఇంచ్ వస్తుందండి. 1 ఇంచుకి గీత గీసుకోవాలి, 1 ఇంచ్కి గీత గీసుకోవాలి. ఇది లోపలికి ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నుండి మనం మెజర్మెంట్ తీసుకుంటాం, బ్లౌజ్ మెజర్మెంట్ ఇక్కడ నుండి తీసుకుంటాము. అయితే ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ని తీసుకోవాలి. నేనైతే ఈ బ్లౌజ్ తీస్తున్నానండి. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అనమాట. కరెక్ట్ ఫిట్టింగ్ చాలా బాగుంది. నెక్ కానీ హ్యాండ్స్ కానీ అన్నీ కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేయండి. అందుకే ఇది తీసుకుంటున్నాను నేను. దీన్ని చూసారా, ఫ్రంట్ అస్సలు ఎటువంటి ఎక్స్ట్రా పీసెస్ లేకుండా ఒకే ఒక్క పీస్తో ఫ్రంట్ అంతా రెడీ అయిపోయింది. దీనికి షేప్ ముక్కలు కానీ ఏమీ లేవండి. ఇంత సింపుల్గా కటింగ్ ఉంటే మనకి బ్లౌజ్ ఎందుకు త్వరగా అయిపోతుంది కదా. త్వరగానే కటింగ్ అయిపోద్ది, stitching కూడా అయిపోద్ది, ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎంత బాగుంది కదా. ఓకే, మనము స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మనం కటింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఎప్పుడు కూడా బ్లౌజ్ ఉంటుంది కదా, మనకి పర్ఫెక్ట్గా సరిపోయిన బ్లౌజ్ ఒకటి తీసుకోండి. తీసుకుని దాన్ని బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ ఇక్కడ చంకల దగ్గర అతికేసి అక్కడ నుండి మనము ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే మిడిల్లోకి వస్తుంది. మిడిల్లోకి వచ్చినప్పుడు ఇక్కడ ఒక డాట్, నెక్ దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. ఒకటి ఇలా ఒక మార్క్ చేసుకోండి. అప్పుడు మనకి బ్లౌజ్ ఏమైంది, సగం వరకు మనము ఫోల్డ్ చేసాం కదా, అంటే సగం బ్లౌజ్ మనకి వచ్చినట్టు. ఇక్కడ మనం 2 ఫోల్డ్ చేసాం కదా, అంటే హాఫ్ మనం తీస్తున్నట్టు, అంటే బ్లౌజ్ కూడా హాఫ్ చేస్తున్నాం. ఇప్పుడు మనము కరెక్ట్గా దాని మీద పెట్టుకుని ఈ లైనింగ్ ఇది ఉంది కదా, లైన్ గీసాం కదా మనము, ఈ లైన్ దగ్గర ఈ మార్క్ చేసింది ఇక్కడ, నెక్స్ట్ ఈ మార్క్ చేసింది నెక్, అంటే నెక్ డౌన్ అనమాట. ఇది నెక్ డౌన్. నెక్స్ట్ మనము గట్టిగా పట్టుకుని ప్రెస్ చేసి పట్టుకోండి. లూజ్ అది చేశారంటే మళ్ళీ టైట్ అయిపోద్ది, ఫిట్టింగ్ అయితే పోద్ది అనమాట. కరెక్ట్గా ఫిట్టింగ్ అలా పెట్టుకోండి. ఇక్కడ ఒక మార్క్. నెక్స్ట్ అలానే పట్టుకుని బ్లౌజ్ అసలు కదలకూడదు, కదలకుండా ఇక్కడ ఇలా ఇలా పట్టుకుని నెక్ డౌన్ ఒకటి మార్క్ చేసుకోండి. ఇది ఒకటి ఇక్కడ అయింది కదా. నెక్స్ట్ పైన షోల్డర్ ఉంది కదా, షోల్డర్ దగ్గర కూడా మనము కరెక్ట్గా షోల్డర్ చూసుకోండి, చాలా జాగ్రత్తగా షోల్డర్ అయితే కరెక్ట్గా పెట్టేసి మనము మెజర్మెంట్ తీసుకోవాలి, లేదంటే షోల్డర్ జారిపోవడం అది అయిపోద్ది. కరెక్ట్గా చూడండి, ఇది బ్లౌజ్ని పెట్టి మనము మెజర్మెంట్స్ తీస్తున్నాము. మామూలుగా అయితే కొలతలు తీసుకుని కూడా మనం చేయొచ్చు, అది ఇంకో వీడియోలో చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ని పెట్టి ఎలా మనం కటింగ్ చేయాలి అని మీకు నేర్పిస్తాను, ఓకేనా? ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇంత ఇలా పర్ఫెక్ట్గా ఇలా తీసుకోండి. ఇలా ఇక్కడ ఎందుకు ఇలా క్రాస్ వచ్చిందంటే బ్లౌజ్ మనకి షోల్డర్ దగ్గర జారిపోకుండా కాస్త మనం క్రాస్ కుడతామన్నమాట. మీకు అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ stitching నుండి ఇక్కడ మనకి లోపలికి ఖర్చు వెళ్ళింది కదా, అక్కడికి మార్క్ చేసుకోవాలి. stitching దగ్గర చేయకండి, కొంచెం లోపలికి ఉంది కదా అక్కడ చేయండి. ఇక్కడ కూడా అంతే, నెక్ లోపలికి కాస్త ఖర్చు వెళ్తుంది కదా, అందుకని ఇక్కడ ఎక్స్ట్రా కూడా తీసుకోవాలి. ఈ రెండింటిని ఇలా కలిపేసేయండి, ఓకేనా? ఇది అయిపోయింది. అస్సలు అక్కడ వదిలిపెట్టద్దు, అలానే పట్టుకుని ఉండండి. మీరు వదిలిపెట్టారంటే మెజర్మెంట్ అంతా మారిపోద్ది, మళ్ళీ అటు ఇటు వెళ్ళిపోద్ది. జస్ట్ ఇంకోండి, ఇక్కడ నుండి ఇక్కడ పెట్టుకున్నారు కదా, ఇలా పట్టుకుని ఇది ఇక్కడ, ఓకే, ఇలా పట్టుకుని ఇక్కడ కూడా అటాచ్మెంట్ ఉంది కదా, అటాచ్మెంట్ లోపల ఖర్చు ఉంది, అక్కడ వరకు మనం గీసుకోవాలి. కింద గీసారంటే మళ్ళీ అతికిన తర్వాత ఇంకా కిందకు వచ్చేస్తుంది. అప్పుడు మనము ఇలా చేతులు పైకి ఎత్తినప్పుడు ఇది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అందుకే ఇక్కడ తీసుకోవాలి. ఇది ఇలా అటాచ్ చేసేయండి, అయిపోయింది కదా. ఇప్పుడు మనము బ్లౌజ్ని తీసేసి ఈ మార్కింగ్ అన్నీ మనము స్కేల్తో ఒకసారి కలిపేసుకుందాం. ఇది చాలా ఈజీగా అయిపోద్ది అండి. రాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి మీరు స్టిచ్ చేసేసుకోవచ్చు ఇంట్లోనే. మనకి అర్జెంటుగా కావాలంటే టైలర్ దగ్గరికి వెళ్తే అంత వన్ వీక్ పడుతుంది, 10 డేస్ పడుతుంది అంటారు కదా. మనం ఇలా నేర్చుకున్నామంటే ఒక నైట్ కూర్చుంటే మనది బ్లౌజ్ రెడీ అయిపోద్ది. మనకి ఏ ఫంక్షన్ ఉన్నా ఏమున్నా ఒక నైట్ కూర్చున్నామంటే మనకి రెడీ అయిపోద్ది. ఎవరిని బతిమాలే అవసరం లేదు కదా. ఓకే అండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మెజర్మెంట్స్ బ్లౌజ్కి ఎంతెంత వచ్చినాయో చూద్దాం, ఓకేనా? ఇది షోల్డర్ వచ్చి 5.5 వచ్చిందండి, కరెక్ట్గా 5.5 వచ్చింది షోల్డర్. ఓకే, చంక డౌన్ 6 వచ్చిందండి, కరెక్ట్గా 6 వచ్చింది. తర్వాత లూజు 10. ఓకే, ఇప్పుడు మనకి ఇది రెడీగా ఉన్న మెజర్మెంట్స్ మనం వీటన్నిటికి ఖర్చులకి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఓకే అండి, అర్థమవుతుంది. వీటికి ఎక్స్ట్రాలన్నీ తీయాలి. అంటే మనం ఇక్కడ లూజ్ ఉంది కదా, బ్లౌజ్ లూజ్ మనం 1.5 ఇంచ్ పెట్టుకుంటే మంచిది. పెట్టుకుని స్ట్రైట్గా గీసేసేయండి ఒకటి, అయిపోయిందా? నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ కూడా మనం కరెక్ట్గా తీసుకున్నాం, అంటే కాస్త లోపలికి ఎక్స్ట్రా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందండి. అందుకని నేను ఇది ఎలా ఉందో అంతనే తీయాలనుకుంటున్నా. ఇక్కడ చిన్నది పెద్దది అయిందంటే లూజు టైట్ అలా అయిపోద్ది. అందుకని ఇది కరెక్ట్ మెజర్మెంట్. ఇది ఎలా ఉందో నేను అలానే తీస్తాను. చూడండి, ఇది ఇక్కడ పెట్టి ఇది ఇక్కడ పెట్టాం కదా మనం. ఇప్పుడు దీనికి ఇలా వెళ్ళింది అంటే మనకి ఇక్కడ నుంచి ఇలా. ఓకే అండి, చూడండి, ఇదిగో ఇక్కడ నుంచి ఇదిగో ఇక్కడ వరకు, నెక్స్ట్ ఇక్కడ. ఓకే అండి, ఇది వచ్చింది కదా, అయిపోయింది. నెక్స్ట్ నెక్ చంకల దగ్గర అయిపోయింది, షోల్డర్ అయిపోయింది, ఇక్కడ మనకి బ్లౌజ్ లూజ్ కూడా అయిపోయింది. ఇది రెడీది, ఇది ఎక్స్ట్రా పీస్. ఓకే అండి, నెక్స్ట్ నెక్. నెక్ వచ్చి ఎంత వచ్చింది? నెక్ మనకి 2 వచ్చిందండి, 2 ఇంచ్ వచ్చింది. మనము ఈ నెక్లోనే మనకు కావాల్సిన మోడల్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను రౌండ్ నెక్కే పెడుతున్నా, సింపుల్గా అయిపోతుంది కదా. మీకు అంతా ప్రాక్టీస్ అయ్యి బాగా వస్తుంది అన్నప్పుడు మోడల్కి వెళ్ళండి. ఫస్టే మోడల్ ట్రై చేయొద్దు, పాడైపోద్ది. నెక్స్ట్ మీకు చిరాకు వస్తుంది, stitching అంటే ఇంట్రెస్ట్ పోద్ది. ఫస్టే రాంగ్ వచ్చి ఇప్పి కుట్టి ఇప్పి కుట్టి అలా బోర్ కొట్టేస్తుంది కదా, ఎవరు చేస్తారు ఈ stitching అని అనిపిస్తుంది మనకి. అందుకని ఫస్ట్ మనము సింపుల్ సింపుల్ తీసుకుంటే అబ్బాయి ఎంత మంచిగా వచ్చింది, ఎంత మంచిగా వచ్చింది అని మనకే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇంకా చేద్దాం ఇంకా చేద్దాం. అందుకని ఫస్ట్ ఎప్పుడు సింపుల్ తీసుకోండి. నెక్ అయితే చాలా సింపుల్, స్క్వేర్, you, వి అవే తీసుకోండి ఫస్ట్. అవి వచ్చిన తర్వాత నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క మోడల్కి ట్రై చేయండి. సింపుల్ మోడల్ నుండి హార్డ్ మోడల్కి వెళ్తే బెటర్ అనమాట. ఓకే అండి, ఇప్పుడు నేను రౌండ్ నెక్కే తీస్తున్నాను. ఈ రౌండ్ కూడా చూడండి ఒకసారి. ఈ రౌండ్ తీసేటప్పుడు ఇందులోనే తీయద్దు, ఇందులోనే తీసారంటే చాలా చిన్నది వస్తుంది, చాలా చిన్న నెక్ వస్తుంది. అందుకని మనకి బ్రాడ్గా కావాలి లేకపోతే చిన్నగా కావాలి, దాన్ని బట్టి మనం చేసుకుంటాము. ఇక్కడ ఈ షోల్డర్ ఉంది కదా, ఇది ఈ షోల్డర్ ఉంది కదా, ఒక్కసారి మీరు ఇది ఒక్కసారి చూసుకోండి. ఇక్కడ నుండి నెక్ నుండి ఇక్కడికి ఎంత లూజ్ ఉంది, లేదంటే మనకి బ్రాడ్నెస్ ఎక్కువైపోయిందంటే చంకలోకి నెక్ వెళ్ళిపోద్ది, లేకపోతే పైకి కొట్టేస్తుంది. అందుకే ఇది కరెక్ట్ ఫిట్టింగ్ కాబట్టి ఇదే తీసుకుందాం అండి. అది వెళ్తుంది. ఓకే, ఇంతవరకు వచ్చింది అంటే మనకి ఇంతవరకు మనకి నెక్ ఛాన్స్ ఉంది, నెక్ మోడల్స్ పెట్టుకోవడానికి అది మనకి ఛాన్స్ ఉందన్నమాట. ఓకే అండి, నెక్ తీసుకునేటప్పుడు పైనుంచి మనము 6, 6.5 వరకు మనము డౌన్ తీసుకోవచ్చు. ఓకే అండి, డౌన్ తీసుకుని ఇది కూడా ఈ డౌన్ తీసుకున్నప్పుడు ఇక్కడ 3 ఇంచ్ తీసుకోండి. ఓకే, ఇక్కడ 3 ఇంచ్, ఇక్కడ కూడా ఒక 3 ఇంచ్కి తీసుకుని ఇప్పుడు రౌండ్ తీయండి. ఇప్పుడు రౌండ్ తీసుకున్నారంటే కరెక్ట్గా రౌండ్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా తీసుకుని ఇలా క్రాస్గా వెళ్ళిపోవాలి. ఓకే అండి, మీరు ఇలా తీసుకున్నారంటే నెక్ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, వేసుకున్న తర్వాత కరెక్ట్గా రౌండ్ దిగిపోద్ది అనమాట. ఇదిగోండి, ఇలా కట్ చేసేసేయండి. అంతే అండి, బ్లౌజ్ బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేద్దాం.
ఓకేనండి, ఇప్పుడు మనం కట్ చేసే ముందు ఫైనల్గా ఒకసారి మొత్తం చెక్ చేసుకోండి. ఒకవేళ ఎక్కడైనా మనకి నెక్ కాస్త పెద్దదైతే బాగుండు, లేకపోతే చిన్నదయింది పెద్దదయింది అలా అనిపిస్తే మీరు నెక్ షేప్ మార్చు చూసుకోండి. పెద్దదైతే చిన్నగా, ఎందుకంటే కటింగ్ అయిపోయిన తర్వాత ఏమీ చేయలేము. కటింగ్ చేయకముందే ఈ డ్రాయింగ్లోనే అంత పర్ఫెక్ట్గా ఉందో లేదో చూసుకుని అప్పుడు కటింగ్ చేయండి. ఓకేనా? ఇక్కడ నెక్ కట్ చేసేటప్పుడు నెక్ పీస్ కట్ చేసేకండి, స్ట్రైట్ తీసుకుని పీస్ అట్లానే ఉంచండి. కుట్టినప్పుడు మనము పైపింగ్ అది చేయాలంటే మనకి అటాచ్ ఇలానే ఉండాలి. కటింగ్ అయిపోయిన దానికి పైపింగ్ వేయాలంటే కష్టము, కాబట్టి ఇది ఇలానే ఉంచుకోండి పైపింగ్ చేయాలంటే. ఓకే ఓకే అండి, బ్యాక్ పీస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ కట్. నెక్స్ట్ దాంట్లో నేను ఫ్రంట్ కట్ చేయడం చూపిస్తానండి. ఫ్రంట్ అయితే ఇంకా ఈజీ, ఇన్ని points కూడా ఉండకపోవచ్చేమో, అది ఇంకా ఈజీ అండి. మీరు ఇలా points పెట్టుకుని కట్ చేసుకుంటే చాలా ఈజీగా మీకు బ్లౌజ్ అర్థమైపోద్ది, కుట్టడం కూడా చాలా ఈజీ అయిపోతుంది.
ఫ్రెండ్స్, నేను చెప్పింది నచ్చింది, యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. Okay friends, thank you.